అందరికి నమస్తే అండి కాంగ్రెస్ కానీ కారుగుర్తు కాని బీజేపీ గానీ పిఏ గానులు ఉంటారు చూసినా వాళ్ళకే చెప్తున్నాయి ఈ వీడియో ద్వారా ఓన్లీ పిఏ గాన్లకే చెప్తున్నా అన్ని పార్టీ వాళ్ళకి చెప్తున్నా అరే నువ్వేస గెలవలేదు నీ చెల్లి గెలవలేదు నీ అమ్మ ఏస గెలవలే నీ అక్క గెలవలేదు ఇలా ప్రజలకు కష్టం వస్తే ఒక ఎమ్మెల్యేని కలవాలన్నా ఒక ఎంపీని కలవాలన్నా ఎందుకు అడ్డుపడతారు మీరు మీరా మిమ్మల్ని మీద అడుగుతురా మీ పిల్లలది అడుగుతురా లేకపోతే మీ అమ్మలోదా అడుగుతురా అపాయింట్మెంట్లు ఎందుకురా మీరేమి నొస్తుందిరా ఇలా మీరు వేసిన నాలుగు ఓట్లతో గెలిచిదారా ఒక కాన్సెన్స్ కి ఎమ్మెల్యే ఎందుకు పీకనికుండా ఎందుకు ఎమ్మెల్యే కష్టం వస్తారు చెప్పుకోనికే కాదు రా ఎమ్మెల్యే ఉంది ఎంపీ ఉన్న దేనికిరా వాళ్ళ పర్సనల్ పనికి చేసుకుని ఇవాళ ఓట్లు వేసి గెలిపించిదారా ఓన్లీ పీఏ గార్లకే చెప్తున్నా నేను ఒక కాన్సెన్స్ లో ఒక ఎమ్మెల్యే ఉన్నా ఒక కార్పొరేటర్ ఉన్న దేనికి పీకని కుర్రా జబ్బలు వేసుకొని తిరగని కుర్రా పైసలు చంపాయించుకొని ప్రజలు గెలిపించుకురారా ఎందుకురా మీదేమని వస్తుందిరా ఎడమకాలు చెప్పు పీతలు అద్దు కొట్టాలి ఎంత కల్వనియర్ మీరేందిరా దేవుడువరం ఇచ్చిన పూజారడ్డు పడ్డట్టు మీదేం వస్తుందిరా ఒక కాన్సెన్స్ లో ఒక ఎమ్మెల్యే ఉండటంటే వాళ్ళకి కష్టం వస్తే నెరవేర్చనీరా వాళ్ళని గెలిపించింది నువ్వు వేసిన ఓట్లతో గెలిచిందా సార్ చాలా బిజీ ఎందుకు ప్రజల కోసం కష్టపడినోడు బిజీ ఉంటుంది లేకపోతే తాగులో పిఏగా అన్లని అసలు నడి రోడ్ మీద బట్టలు ఇప్పిది అలగబెట్టినా పాపం దాకా మీదేం వస్తుందిరా ఒక మనిషికి ఇది నా వల్ల కాదు ఇది ఎమ్మెల్యే వల్ల అవుతుంది ఎంపీ వల్ల అవుతుంది అనిపించినప్పుడే కదరా పోతారు అపాయింట్మెంట్లు వెనక మీరు ప్రజలు వస్తుందిరా ప్రజలు ప్రజలు ఎందుకుంది ఎందుకు వీడు న్యాయం ఈ వీడియో ద్వారా చెప్తున్నా మీ వల్లనే రా వాళ్ళు ఓడిపోయేది ఓన్లీ ప్రతి పార్టీ చెప్తున్నా చెప్తున్నారు మా కాంగ్రెస్ పార్టీలో పోంగానే ఇస్తారు అపాయింట్మెంట్లు అంటే లవడ ఏ పార్టీలో అయినా సరే మీరు చేయబట్టి ఓడిపోతుర్రా మీరు చేయబట్టే అపాయింట్మెంట్లు ఇవ్వక ప్రజలకు నమ్మకం పోయి వాని మీద నమ్మకం పోయి వాడు మీ వల్ల నష్టపోతుండే ఎమ్మెల్యేలు ఎంపీలు గాని మీరు బతుకుతారు నువ్వు నీ పిల్లలు నీ పిల్లలు బతుకుతారు కానీ వాడు కోట్లలో అప్పు తెచ్చుకొని నేను ఎమ్మెల్యేగా గెలుస్తాను ఆశపడతాడు కదా వాడు సంఖనాకి మూడు అవుతాడు పాకిస్తాన్ లోనే నమ్మాలి కాని పియ్య నమ్మకూడదు మీకే చెప్తున్నారా నేను ఈ వీడియో ద్వారా ప్రపంచంలో మీ అంత దళిద్రులు మీ అంత నీచులు మీ అంత నికృష్ణులు ఎవరు ఉండరు అరే ప్రపంచం అంత ఒక సీఎం చెప్తే ఒక సీఎం చెప్తే అయిపోతారు కానీ మీరు చెప్తే సీఎమే ఆగిపోతారు మీరు చెప్తే సీఎం ఏ ఆగిపోతారు అంత రుబాబు అంత అదిరా మీకు నా నేను కానీ ఒకవేళ సీఎం అయితే పియగాలని బట్టలు ఇప్పి నడి రోడ్డు మీద తలగబెడతాను నేను మీరు చేయబట్టే కాదురా ఓడిపోయేది వాళ్ళు చెప్ అపాయింట్మెంట్లు ఒక్కరిసారిగా కానీ ఒక్కసారి ఇస్తుందికేమతుందిరా పార్టీ కోసం కష్టపడ్డారా ప్రతి పార్టీలో టిఆర్ఎస్ లో ఉన్నారు కాంగ్రెస్ లో ప్రతి పార్టీలు ఉన్నారు వస్తుందిరా అందరికీ నమస్తే అండి కాంగ్రెస్ గాని కారుగుర్తు గానీ బిజెపి గానీ పిఏ గానులు ఉంటారు చూసినా వాళ్ళకే చెప్తున్నా వీడియో ద్వారా ఓన్లీ పీఏ గాన్లకే చెప్తున్నా అన్ని పార్టీ వాళ్ళకి చెప్తున్నా అరే నువ్వేసా గెలవలేదు నీ చెల్లి గెలవలేదు నీ అమ్మ ఏస నీ అక్క గెలవలేదు ఇలా ప్రజలకు కష్టం వస్తే ఒక ఎమ్మెల్యే కలవాలన్నా ఒక ఎంపీని కలవాలన్నా ఎందుకు అడ్డుపడతారు మీరు మీరు వస్తున్నారా మిమ్మల్ని మీద అడుగుతురా మీ పిల్లలదో అడుగుతుర్రా లేకపోతే మీ అమ్మలోదా అడుగుతురా అపాయింట్మెంట్లో ఎందుకురా మీరేమన్నా వస్తుందిరా ఇలా మీరు వేసిన నాలుగు ఓట్లతో గెలిచిరారా ఒక కాన్సరెన్స్కి ఎమ్మెల్యే ఎందుకు పీకనిక్కుండా ఎందుకుండరా ఎమ్మెల్యే